నా పేరు పద్మావతి, బండారి పద్మావతి, గ్రేటర్ హైదరాబాద్ మహిళా అధ్యక్షురాలుగా బీసీ రాజ్యాధికార సమితి నుంచి వ్యవహరిస్తున్నా. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మేము మహిళలము బస్తీ బాటని పెట్టామండి. బస్తీ బాటలో బస్తీలలో ఏంటంటే ప్రాబ్లమ్స్ బాగా ఉన్నాయి. బస్తీలలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళే ఉంటారు. ఎక్కడెక్కడి నుంచి ఊర్ల నుంచి కూలి పని చేసుకోవటానికి బ్రతకనీకి వస్తారు. ఇది ముఖ్యంగా మీరు మీడియా మిత్రులందరూ కూడా ప్రభుత్వం వారికి తెలియపరచాలని నేను చాలా ప్రార్థించి అడుగుతున్నా. ఇంకోటి ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళితే కనీసం ఎప్పుడో వెనకట మన అమ్మలు అమ్మమ్మలు డబ్బా పట్టుకొని పోయేవాళ్ళు ఊరు బయటికి. అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంది, మాకు వచ్చి చెప్తున్నారు వాళ్ళు. అలాంటి సిచ్యువేషన్ ఉన్న బస్తీలు కూడా ఉన్నాయి. మేము మళ్ళా మొన్న దత్తా నగర్ కాలనీలో కూడా మేము బస్తీ బాట చేసాం. ఆ దత్తా నగర్ కాలనీలో కూడా మన రేవంత్ రెడ్డి గారు నివాసం ఉన్న కాలనీ అది. ఆ కాలనీ కూడా అది బస్తీ. ఆ బస్తీలో కూడా చేస్తే కూడా ఒక గుడి పడిపోయి ఉంది. ఒక చెట్టు ఏర్లన్నీ వచ్చేసి గుడిలో విగ్రహం కూడా లేచిపోయి అంత చాలా ఘోరంగా ఉంది. లైట్లు లేవు, డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం, ఒక్కొక్కరికి రేషన్ కార్డు లేక పిల్లలు, ముఖ్యంగా పిల్లలు, వయసు పిల్లలు ఏంటంటే ఇప్పుడు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఉన్నారండి, డిగ్రీ ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతకుముందు స్కాలర్షిప్ వచ్చే పిల్లలకు కూడా 2002 నుంచి కూడా స్కాలర్షిప్ ఆగిపోయింది. వాళ్ళకి ముఖ్యంగా సర్టిఫికెట్స్ రాల. సర్టిఫికెట్స్ రాక వాళ్ళకి ఏంటని అంటే ప్రతి కాలేజీలలో కూడా సర్టిఫికెట్స్ మాకు స్కాలర్షిప్ రాలేదు, మా అకౌంట్లోకి రాలేదు, మేము సర్టిఫికెట్స్ ఇవ్వమని చెప్తున్నారు. ఇవ్వమని చెప్తున్నప్పుడు వీళ్ళు ఎక్కడికి ఇంటర్వ్యూకి వెళ్ళినా కానీ వాళ్ళు జిరాక్స్లు తీసుకొని పోయినా కానీ జిరాక్స్లు ఇవ్వమన్నా ఇవ్వటల్లా. జిరాక్స్లు మీనన్నా సంపాదించుకుందాం జాబ్ అంటే కూడా ఒరిజినల్ ఇవ్వలేదు, ఒరిజినల్ ఇవ్వాల, జిరాక్స్లు ఇవ్వలేదు. ఒరిజినల్కి వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే మనకి స్కాలర్షిప్ అందించారనుకోండి, వాళ్ళు సర్టిఫికెట్స్ పెట్టుకొని ఒక కంపెనీ కాదు ఇంకో చోట, ఇంకో చోట కాదు, అంత చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని తిని తినక చదువుకొని వీళ్ళు స్కాలర్షిప్లు వేస్తే మా సర్టిఫికెట్స్ వస్తాయి కదా, ఆ సర్టిఫికెట్స్ తోటి మేము జాబులు సంపాదించుకొని తల్లిదండ్రులు ఒక్కొక్కరు వయసు అయిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక పూట అన్నం పెట్టుకుంటాం కదా అని ఆశపడే వాళ్ళు కూడా మాకు బస్తీలు చాలామంది మా దృష్టికి వచ్చాయి. అలాంటప్పుడు ఈ ప్రభుత్వం కూడా తెలుసుకొని ముఖ్యంగా 2002 నుంచి కూడా వాళ్ళు స్కాలర్షిప్లు వేయటం లేదు. ఆ స్కాలర్షిప్ కూడా వాళ్ళు మొత్తం కూడా పిల్లల్ని ఆదుకోవాలి కాబట్టి నెక్స్ట్ యూతే కాబట్టి వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ భవిష్యత్తు ఉంది కాబట్టి ఆ భవిష్యత్తుని కాపాడాలని అనేసి ముఖ్యమంత్రి గారికి ఈ విధంగా మేము తెలియపరచుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఆయన కూడా చదువుకున్నారు కాబట్టి, వాళ్ళ ఫ్యామిలీలో కూడా చదువుకున్నారు కాబట్టి ఎంతో కష్టపడి పైకి వచ్చిన మనిషిగా నేను అడుగుతున్నాను, ఆ స్కాలర్షిప్లన్నీ క్లియర్ చేసేసి ఆ పిల్లల భవిష్యత్తుని కాపాడమని మేము ప్రార్థించి అడుగుతున్నామండి. ఈ విధంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మేము ఆయనకు నమస్కరించుకుంటూ అడుగుకుంటూ ఆ పిల్లల భవిష్యత్తుని కాపాడమని ఒక గ్రేటర్ హైదరాబాద్ మహిళా అధ్యక్షురాలుగా నేను అడుగుతున్నా.
బస్సు.
ఫ్రీగా పెట్టారు.
బస్
మినిమం 10 రూపీస్ పెట్టండి. 10 రూపీస్ పెడితే ప్రభుత్వానికి కూడా మీకు బాగుంటుంది.
పెట్టండి.
ఎందుకంటే ఆ 10 రూపీస్ పెట్టడంలో ఏమవుతుందనంటే ఆ బస్సు ఛార్జీలు బస్సుకు అందించగలుగుతారు. మీరు ఆర్థికంగా మీరు ప్రభుత్వం బలపరుస్తుంది. ఆ విధంగా కూడా 10 రూపీస్ పెట్టండి. మినిమం 20, 40, 30 అనకుండా 10 రూపీస్ మినిమం. దిగిన కాడ నుంచి ఎక్కిన కాడ, దిగిన కాడ నుంచి 10 రూపీస్ మినిమం 10 రూపీస్ పెట్టండి. ఎందుకంటే దాని డీజిల్ ఖర్చు, డ్రైవర్ ఖర్చు, కండక్టర్ ఖర్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి, మీ మీద భారం పడుతుంది. ఇదేంటంటే ఉచితం పెట్టేసరికి ఏమవుతుందంటే పని ఉన్నమ్మ పని లేనమ్మ మొత్తం ఎక్కేసి వాళ్ళు వాళ్ళు కొట్లాటలు పెట్టుకొని సీట్లు దొరక అది దొరక ఇది దొరక ఆ 10 రూపాయలకు కూడా ఆలోచించేటోళ్ళు చాలా మంది ఉంటారు.
చాలా బాగా
కాబట్టి కొంత జనాభా కూడా ప్రయాణం తగ్గుద్ది. ఆ తగ్గటంలో ఏంటంటే ప్రభుత్వం వారికి కూడా కొంచెం లాభం చేయడానికి కూడా ఈ విధంగా కూడా బాగుంటుందని అనేసి మా మహిళల తరపు నుంచి మేము ఈ విధంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
వీలుంటుంది. వీలుంటే మా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఫిజికలీ హ్యాండిక్యాప్, మెంటలీ హ్యాండిక్యాప్ ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు సంబంధించి కూడా ఒక్కరికే ఉంటున్నాయి. ఇప్పుడు మెంటలీ హ్యాండిక్యాప్ అంటే తన పని తను కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇంతకు ముందు కూడా పింఛను గురించి అని అనేసి రేవంత్ రెడ్డి గారు మేము గెలిచి వస్తే మేము 6,000 ఇస్తాం, 2,000 ఎక్కువ చేస్తామని కూడా ఆయన మాట్లాడారు. కానీ 2,000 కాదు కదా, 2 పైసలు కూడా ఇప్పుడు సంవత్సరం రెండు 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 సంవత్సరంన్నర కావస్తుంది, ఇంతవరకు వాళ్ళని పట్టించుకున్న వాళ్ళు లేరు. వాళ్ళకి మెడిసిన్స్కి ఎంత ఖర్చు అవుతుంది అని అంటే ఒక తల్లిదండ్రులకు పని లేక ఏం లేక ఆ పిల్లల్ని ఇది చేసుకోలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వాళ్ళకి ఏంటనంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో మెంటలీ హ్యాండిక్యాప్ వాళ్ళకి, ఫిజికలీ హ్యాండిక్యాప్ వాళ్ళకి కానీ ఆసరా పింఛను కానీ ప్రతి ఒక్కడు కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ బడ్జెట్ లేదు, అక్కడ రాజధాని లేదు. మరి ఆయన ప్రకటించారు, ఏప్రిల్లో ప్రకటిస్తే ఆయన జూన్లో ఎక్కితే మిగతా 3 నెలలు కలిపి ఆయన ఇచ్చేశారు. మరి మీరు ప్రకటించారు, మరి ఈ వంతన ఇంత ఆదాయం వస్తుంది, మరి ఎటు పోతున్నట్టు, మరి ఈ గుడ్డి పిల్లలు కుంటి పిల్లలకే మీకు పెంచనీకి చేత కావట్లేదా? వాళ్ళు ఏం పాపం చేశారని అనేసి చెప్పండి. మీరు బీడీలు చుట్టుకునే వాళ్ళకి పెంచారు, బీడీలు చుట్టుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటంటే పని చేసుకుంటారు, రోజుకు 300-400 సంపాదించుకుంటారు. వీళ్ళకి సంపాదన లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు సంపాదించుకోగలుగుతారా? కాళ్ళు లేని వాళ్ళు సంపాదించుకోగలుగుతారా? ఇట్లాంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఒక్కొక్క ఇంట్లో కూడా మీరు సర్వే చేసుకోండి, సర్టిఫికెట్ సర్వే చేసుకోండి. అలాంటి వాళ్ళకి కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, మాట రాని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి కూడా ఫిజికల్గా మెంటల్గా వాళ్ళు సఫర్ అయ్యే వాళ్ళకి మెడిసిన్స్ ఖర్చు కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఫిట్స్ వస్తుంటాయి. ఇంకొకటి అండి ముఖ్యంగా చెప్పేది, గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్ళాం మేము. ఇంతకు ముందు మెడిసిన్స్ అందేవి, ఫిట్స్ మందులు కూడా. ఇప్పుడు 4 సార్లు తిరిగినా కానీ చీటీ తీసుకొని లైన్లో నిలబడ్డా కానీ చీటీ ఖాళీగా ఉంది. ఆ చీటీ తీసుకొద్దాం అనుకున్నా నేను, ఈరోజు తీసుకురాలేకపోయినా. ఆ చీటీ తీసుకుపోయి లైన్లో నిలబడ్డా కానీ ఒక్క మెడిసిన్ కూడా ఇట్లేదు. లేదమ్మా షార్టేజ్ అంటున్నారు. ఎటు పోతుంది ఈ డబ్బంతా, ఎటు పోతుంది ప్రజలది? పొద్దున్న లేచినప్పటి నుంచి పేస్ట్ దగ్గర నుంచి పండుకోపోయిన దాకా కూడా మేము ట్యాక్స్ కడుతున్నాం, అవన్నీ ఎటు పోతున్నాయి చెప్పండి. ఇదొక్కటే మీరు ఎందుకనంటే గౌరవములైన రేవంత్ రెడ్డి గారు కానీ, ఆర్థిక మంత్రి కానీ వీళ్ళందరూ కూడా ఆలోచించి ఈ ఈ హ్యాండిక్యాప్ వాళ్ళకి మొత్తంగా న్యాయం చేయాలని అనేసి మేము ఈ విధంగా మీ మీడియా పరంగా కూడా మేము తెలియపరచుకుంటున్నాం. ఈ మీడియా పరంగా కూడా మీరు ధన్యవాదాలు చెప్పి అడుగుతున్నాం. వాళ్ళ దాకా తెలియపరచాలని అనేసి మేము నమస్కరించి అడుగుతున్నాం.
స్టార్ట్. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భాగ్యలక్ష్మి. నేను బీసీ రాజ్యాధికారి సమితిలో ఉపాధ్యక్షుడిగా నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు బస్సు ఫ్రీ అనేది ఒకటి పెట్టారండి. అది బాగానే ఉంది. కానీ అది మేమేమైతే కోరలేదు, అది బాగానే ఉంది. కానీ ఏంటంటే బస్సులు అనేటివి చాలా తక్కువ అయిపోయినాయి సార్, చాలా తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే పిల్లలు, జాబ్కి వెళ్ళే వాళ్ళు బస్సు లాస్ట్ ఆడపిల్లలైతే ఫుట్పాత్ పైన పడే స్టేజ్లో కూడా ఉన్నారు. బస్సులు లేక, టైంకి ఇంటికి వెళ్ళక వాళ్ళు పిల్లలు పేరెంట్స్ చాలా ఇదవుతారు, సఫర్ అవుతారు అని బాధతోటి వాళ్ళు ఫుట్పాత్ మీద కూడా నిలబడి చాలా కష్టంగా బాధపడుతున్నారు సార్. అందుకని మీరు ఏదైతే ఉందో బస్సులు చాలా తక్కువ చేశారు. దయచేసి మీరు పెట్టిన ఈ దాన్ని కరెక్ట్గా నిర్వహించి బస్సులు కొంచెం ఎక్కువ పెడితే పిల్లలకి కానీ ఇట్లా లేడీస్కి కానీ మంచిగా వీలు ఉంటుందని నా యొక్క అభిప్రాయం.